హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే సెకండ్ ఇయర్ వాళ్ళండి, టూ బీ చాలా రోజు నుంచి అడుగుతున్నారు, టూ బీ క్వశ్చన్స్ కూడా పెట్టండి మేడం అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారండి. పాపం వాళ్ళ కోసం అయితే నేను ఇవాళ టూ బీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక క్వశ్చన్స్ అయితే మాత్రము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి గ్యాదర్ చేసినవండి. ఈ టూ ఈ టూ బీ యొక్క క్వశ్చన్స్ అంటే మాకు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే టూ బీ అంటేనే చాలా డిఫికల్ట్. ఏ వస్తాయి ఏవి రావాలి రావు అనేది చాలా చెప్పడం అనేది చాలా కష్టం అండి. కాకపోతే ఇవన్నీ కూడాను మనము ప్రీవియస్ పేపర్స్ అలాగే గెస్టెడ్ క్వశ్చన్స్ అండి. ఈ ఇయర్కి ఏవే క్వశ్చన్స్ వస్తాయి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏవే క్వశ్చన్స్ వస్తాయి, అవన్నీ కూడాను ఎక్స్పెక్ట్ చేసి అలాగే ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ అన్నీ కూడా చెక్ చేసి ఇవన్నీ రాసినాయి అనమాట. ఒకసారి మీరు చూడండి.
ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ వీడియోలో టూబీలో ఎక్స్ట్రా మార్క్స్ ఎలా తెచ్చుకోవాలని చెప్పి చాలా కీ పాయింట్స్ అయితే చెప్పున్నాను.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి సర్కిల్స్ అండి. సర్కిల్స్ నుంచి మనకి టోటల్గా ట్వంటీ టూ మార్క్స్ వస్తాయి. రెండు సెవెన్ మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి, ఒకటి ఫోర్ మార్క్స్, రెండు టూ మార్క్స్ వస్తాయి. సెవెన్ మార్క్స్ అయితే రెండు వస్తాయండి. దీంట్లో మోడల్ వన్, మోడల్ టూ అనే రెండు మోడల్స్ ఉంటాయి. మోడల్ వన్లో మనకి సిక్స్ క్వశ్చన్స్ తీసుకున్నాను. అలాగే మోడల్ టూలో మనకి అందులో కూడా సిక్స్ క్వశ్చన్స్ తీసుకున్నాను. ఏమేమి క్వశ్చన్స్ అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ అండి. ఈ ఫస్ట్ వన్ అయితే మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయ్యి ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఇచ్చినారు. మీకైతే మాత్రం నేను ఒకటే చెప్తానండి, ఈ సర్కిల్స్ నుంచి వచ్చే క్వశ్చను మనకి క్వశ్చన్ పేపర్ ఎయిటీన్ క్వశ్చన్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడాను ఫస్ట్ రాసే ఎగ్జామ్ సెవెన్ మార్క్స్ రాస్తుంటారు. అంటే ఎప్పుడు మొదలు పెట్టినా కూడా ముందు సెవెన్ మార్క్స్ మొదలు పెడతారు. సెవెన్ మార్క్స్లో ముందు ఎయిటీన్ రాస్తారు. కానీ ఎయిటీన్ క్వశ్చన్ మాత్రం ఎట్టి పర్సెంట్ ముందు రాయొద్దండి. ఎందుకంటే ఈ యొక్క సర్కిల్స్లో ఫైండ్ the C value అనమాట. ఫైండ్ the C value అన్నారు చూడండి, find the C value. C value కనుక్కునేటప్పుడు equations కనుక్కోవాలి, ఈక్వేషన్స్ నుంచి సి వాల్యూ కనుక్కోవాలి మీరు. అప్పుడు ఏమవుద్దంటే ఆ ఈక్వేషన్స్ కనుక్కునేటప్పుడు అక్కడ మిస్టేక్స్ పోతాయి. ఎక్కువ మిస్టేక్స్ మీకు ఈ క్వశ్చన్లోనే పోతాయి అనమాట. అందువల్ల మీరు ఫస్ట్ క్వశ్చనే మిస్టేక్స్ రాస్తారా అని రుద్దే వాళ్ళకి కూడాను అదొక బ్యాడ్ ఇన్స్ట్రక్షన్ అయిపోద్ది. వాళ్ళకి ఏంటంటే వీళ్ళు చదవని వాళ్ళే అన్న ఒక ఒక ఫీలింగ్లో ఉంటారు. అందుకని మీరు ఎప్పుడు కూడాను ఫస్ట్ క్వశ్చన్ అయితే మాత్రం ఎయిటీన్ క్వశ్చన్ అయితే రాయొద్దు. ఈ ఎయిటీన్ క్వశ్చన్ అయితే మాత్రం మీరు లాస్ట్లో రాసుకోండి. ముందైతే మాత్రం మీకు వచ్చిన క్వశ్చన్స్ రాయండి. మీకు బాగా వచ్చు, పర్ఫెక్ట్గా వచ్చు అన్న క్వశ్చన్స్ రాయండి. అప్పుడే వాళ్ళకు కూడాను రుద్దే వాళ్ళకు కూడా ఓకే వీళ్ళు చదివే వాళ్ళన్న కొంచెం పెన్ను స్పీడ్ పోద్ది అనమాట. ఎయిటీన్ క్వశ్చన్ ముందు రాసి అది రాక అక్కడే సో టైం అంతా వేస్ట్ అయిపోద్ది మీకు. అలా చేసుకోవద్దండి. ఇప్పుడు క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వద్దాము.
Find the equation of the circle passing the the points three comma four, three comma two and one comma four. ఈ క్వశ్చన్ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చున్నారండి, very very important. Next one, if two comma zero, zero comma one, four comma five and zero comma C are concyclic then find C value అన్నాడండి. ఈ సి వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి మనము. ఇట్లాంటి క్వశ్చన్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చినారు మనకి. ఈ సి వాల్యూ ఫైండ్ అవుట్ చేయడం ఇది ఈ ఇయర్ రావచ్చండి మనకి, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ మనకి, దీనికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఈసారి రావడానికి, కొంచెం బాగా చూసుకోండి. Next one, find the equation of the circle which passes through the two comma minus three and minus four comma five and having the centre on four x plus three y plus one equal to zero. ఈ క్వశ్చన్స్ కూడా అండి చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. ఈ యొక్క సర్కిల్స్ నుంచి నేను కంప్లీట్గా సిక్స్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ సిక్స్ క్వశ్చన్స్ కూడా మీరు కంపల్సరీగా నేర్చుకోవాలండి, ఏ ఒక్క క్వశ్చన్ కూడా మీరు వదలొద్దు. నెక్స్ట్ క్వశ్చన్ వైజ్ చూద్దాం వెళ్దాము. ఈ ఎయిటీన్ క్వశ్చన్లో మీరు పాయింట్స్ ఉంటాయండి, ఎందుకంటే మీరు ఈక్వేషన్ వన్కి వన్ మార్కు, ఈక్వేషన్ టూకి వన్ మార్కు, అలా మీరు ఫైండ్ అవుట్ చేసే దాన్ని బట్టి మనకి అక్కడ మార్క్స్ ఇస్తారు. ఈక్వేషన్ వన్ అలాగే ఈక్వేషన్ టూ కరెక్ట్గా వస్తే అక్కడ ఫోర్ మార్క్స్ వస్తాయి. కింద టూ ఈక్వేషన్స్ తర్వాత నుంచి మీకు మిగిలిన త్రీ మార్క్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ మోడల్ టూ అండి. ఈ మోడల్ టూలో కూడా చూడండి ఫస్ట్ క్వశ్చన్ అండి. ఈ ఫస్ట్ క్వశ్చన్ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చున్నారు, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ క్వశ్చన్ మనకి. ఈ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తున్నారా, సెకండ్ వన్, ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చినారు, ట్వంటీ ట్వంటీ టూలో కూడా ఇచ్చినారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈజీగానే ఉంటుంది, చూసేదానికి పెద్ద ప్రాబ్లం లాగా ఉంటుంది అని అనుకుంటారేమో కానీ ఇదైతే చాలా ఈజీ అండి, ఈజీగా నేర్చుకోవచ్చు. థర్డ్ క్వశ్చన్ చూడండి, రేడియస్ ఫైవ్ యూనిట్స్ అన్నాడు. ఈ రేడియస్ అనే క్వశ్చన్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. నేను తీసుకున్న క్వశ్చన్స్ అన్నీ కూడాను number of times repeated అయిన questions, very very important questions అండి ఇవన్నీ కూడాను. వీటిలో మళ్ళీ మీరు అన్నీ నేర్చుకోవాలా కొన్ని వదిలేద్దాం అన్న విధంగా నేర్చుకోవద్దండి, అన్నీ నేర్చుకోవాలి తప్పదు. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి పారాబోలా అండి. పారాబోలా నుంచి మనకి కంప్లీట్గా నైన్ మార్క్స్ వస్తాయి, ఒకటి సెవెన్ మార్క్స్, ఒకటి టూ మార్క్స్ వస్తుంది. ఇక ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, తీరం అనమాట. Y square equal to four a x, ఇది తీరము. చూసేదానికి పెద్దది అనుకుంటారేమో, ఇది చాలా చిన్నదండి తీరము. తీరం కూడా చాలా ఈజీ, దీనికి సెవెన్ మార్క్స్ అట్టే పడిపోతాయి మనకి. చిన్న తీరము, చిన్నదని చెప్పి మార్క్స్ వేస్తారో ఏరో అని అనుకుంటారేమో, కాదండి, మాకు పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఉన్న ఆ పాయింట్స్ ఇక్కడ ఇది మీరు రాసినటువంటి తీరంలో ఉంటే ఖచ్చితంగా ఎన్ని పాయింట్స్ అయితే ఉంటాయి అన్ని మార్క్స్ వేస్తారు.
ఈ తీరంకి డయాగ్రామ్ ఉందండి, డయాగ్రామ్కి కూడా వన్ మార్క్ వేస్తారు. ఒకవేళ మీరు తీరం రాయకపోయినా డయాగ్రామ్ ఇచ్చినా కూడా వన్ మార్క్ అయితే వేస్తారండి.
నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూస్తున్నారా?
రాస్తారు ఇక్కడ.
ఇది వచ్చి మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చున్నారండి. క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వచ్చేద్దాము.
టూబీలో మనకి మార్క్స్ పడేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ఒక క్వశ్చన్ చూసాము, అది రాలేదు, కనీసం గివెన్ that అని పెట్టి ఆడిచ్చినటువంటి ఈక్వేషన్ రాసినా కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్కి గివెన్ దట్లకి మార్క్స్ ఉంటాయన్నమాట. టూ బీలో కానీ వన్ బీలో కానీ వన్ మార్క్ అయినా కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి, వన్ మార్క్ కలపాలి, ఎక్కడా లేదు. గివెన్ that అని యాడ్ పెట్టి రాస్తుంటే దానికి వన్ మార్క్ వేస్తారండి. ఎందుకంటే కొన్ని క్వశ్చన్స్కి గివెన్ దట్లకి మార్క్స్ ఉంటాయి టూ బీలో కానీ వన్ బీలో కానీ. అవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ఇంటిగ్రేషన్ అండి. ఈ ఇంటిగ్రేషన్ నుంచి రెండు సెవెన్ మార్క్స్ వస్తాయి, అలాగే రెండు టూ మార్క్స్ వస్తాయండి. ఇంటిగ్రేషన్ అయితే మాత్రం కొంచెం టఫేనండి, ఎందుకంటే ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి, కొంచెం హార్డ్ వర్క్ చేయాలా. ఇంటిగ్రేషన్ మేము చేయలేము అని అనుకుంటే మాత్రం ఇందులో అయితే మాత్రం నేను టోటల్గా లెవెన్ క్వశ్చన్స్ తీసుకున్నానండి. ఆ లెవెన్
ఇంటిగ్రేషన్ కష్టము మేము చేయలేము అనుకుంటే కనీసం కొన్ని క్వశ్చన్స్ అయినా చేసుకోండి. ఎందుకంటే కనీసం ఒక క్వశ్చన్ అయినా రాసేదానికి ఛాన్స్ ఉంటుంది. లేదు మేము చేయగలుగుతాము అనుకున్న వాళ్ళైతే మాత్రం కంప్లీట్గా చేసుకోండి. టూ క్వశ్చన్స్ అయితే మీరు ఆన్సర్ చేయగలుగుతారు.
ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చున్నారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి. ఈ యొక్క చాప్టర్లో మనకి ఎక్కువగా number of times repeated and question ఏంటి అంటే మనకి పబ్లిక్లోను ఇక్కడ చూస్తున్నారు కదా, సిక్స్త్ వన్ అలాగే సెవెంత్ వన్ అండి. మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్ అయ్యి ఉన్నాయి ఈ రెండు క్వశ్చన్స్ కూడాను. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ రెండు క్వశ్చన్స్ మనకి చాలా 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 వచ్చినాయి ఈ రెండు కూడా మన పబ్లిక్లో. ఇది చూసి దానికి పెద్ద క్వశ్చన్ అని అనుకుంటారేమో, లేదండి కొంచెం ఫార్ములాస్ ఎక్కువ ఉంటాయి, ఇంటిగ్రేషన్ దగ్గర కొంచెం మిస్టేక్స్ ఎక్కువ పోతాయేమో పోతాయి. అంతేగాని చిన్న క్వశ్చన్ నేను ఈజీగానే చేసుకోవచ్చు, కొంచెము శ్రద్ధ పెట్టి చేస్తే సరిపోతుందండి, వచ్చేస్తుంది, ఈజీగానే వచ్చేస్తుంది. ఈ సెకండ్ వన్ అయితే మనకి, ఈ ఫోర్త్ వన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చున్నారండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ యొక్క లెవెన్ క్వశ్చన్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి, ఏవి వదలొద్దు, అన్నీ కూడా కంప్లీట్గా చేయండి.
అందరూ కూడా కీ పాయింట్స్ చెప్పండి అని అంటున్నారండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ టూ బీ అనుకుందాము, టూ బీ ప్రిపేర్ అవుతున్నారు, ఒక మెటీరియల్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నారు. ఆ మెటీరియల్లో ఒక ప్రాబ్లం తీయండి. ఆ ప్రాబ్లంలో కొన్ని కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్కి ఎదురుగా వన్ మార్కు లేదా టూ మార్క్స్ అనేవి ఉంటాయి. అవన్నీ కూడాను ఆ క్వశ్చన్కి ఉన్నటువంటి కీ పాయింట్స్ అనమాట. ఒకవేళ మీరు ఆన్సర్ మొత్తం రాయలేదు, కనీసం ఆ కీ పాయింట్స్ రాసినా కూడాను ఎట్లేదనుకున్నా కూడాను త్రీ are four marks దాకా పడతాయి. ఎందుకంటే కొంతమంది షార్ట్ కట్లో చెప్తారు, కొంతమంది ఫుల్గా చెప్తారు. అలా అందరు చెప్పేదాన్ని ఈక్వల్గా తీసుకొని వేయాలి మార్క్స్ మనము. అందుకని చెప్పి ఎట్లేదనుకున్నా కూడా త్రీ are four marks అయితే ఖచ్చితంగా పడతాయండి. అంతా రాయలేము అనుకున్న వాళ్ళైతే మాత్రం కనీసం కీ పాయింట్స్ అయినా రాసడానికి ప్రయత్నించండి.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డెఫినెట్ ఇంటిగ్రేషన్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి కంప్లీట్గా ఫిఫ్టీన్ మార్క్స్ అనమాట. ఒకటి సెవెన్ మార్క్స్, ఒకటి ఫోర్ మార్క్స్, రెండు టూ మార్క్స్ వస్తాయి. ఈ ఇంటిగ్రేషన్ అనమాట ఇదంతా కూడా, ఇక్కడ నుంచి వచ్చేదంతా కూడా ఇంటిగ్రేషన్. ఈ చాప్టర్ నుంచి నేను టోటల్గా టెన్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ టెన్ క్వశ్చన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. ఖచ్చితంగా చేయాల్సిందేను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ చాయిస్ అలాగే పెట్టుకోవద్దండి, చేయాల్సిందేను మనకి. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్ ఏంటంటే ఈ ఫోర్ అండి. క్వశ్చన్ నెంబర్ ఫోర్ మనకి చాలాసార్లు రిపీట్ అయ్యింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ క్వశ్చన్ మనకి. ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చినారండి మనకి ఈ క్వశ్చన్ మనకి.
ఒకసారి క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వచ్చేద్దాము ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయనేది.
నెక్స్ట్ చాప్టర్ అయితే డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి థర్టీన్ మార్క్స్ వస్తాయి. సెవెన్ మార్క్స్ ఒకటి వస్తుంది, ఫోర్ మార్క్స్ ఒకటి వస్తుంది, అలాగే టూ మార్క్స్ ఒకటి వస్తుంది. ఈ చాప్టర్లో నేను టోటల్గా సిక్స్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ సిక్స్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి.
ఈ చాప్టర్లో మనకి ఎక్కువగా రిపీట్ అయ్యే క్వశ్చన్ అయితే మాత్రం ఫస్ట్ వన్ అండి. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా వచ్చింది ఆ క్వశ్చన్ అయితే మాత్రము. ఇక సెకండ్ వన్ అయితే ట్వంటీ ట్వంటీ త్రీ, అలాగే third one twenty twenty two అలా ఇచ్చినారండి మనకి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట, ఖచ్చితంగా నేర్చుకోవాలి.
నెక్స్ట్ చాప్టర్ మనకి సర్కిల్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది. ఈ చాప్టర్ నుంచి మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్ అయితే మాత్రం సెకండ్ క్వశ్చన్ అండి. అది నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయ్యింది మనకి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ క్వశ్చన్ మనకి. అలాగే థర్డ్ వన్ కూడా అండి. థర్డ్ వన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా మనకి చాలాసార్లు రిపీట్ అయ్యి ఉంది. లోకస్ ఆఫ్ పి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ వైజ్ ఒకసారి చూసుకుంటూ వద్దాము. ఫస్ట్ క్వశ్చన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చున్నారు మనకి.
ఈ చాప్టర్ నుంచి నేను కంప్లీట్గా సెవెన్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నానండి. ఈ సెవెన్ క్వశ్చన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా చేయాలి. మేము మీడియంగా చదువుతాం అన్న వాళ్ళైతే మాత్రం సెవెన్ వరకు చేసి ఆపేసేయండి. లేదు మేము కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాము అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ ఎయిత్ వన్ కూడా కలుపుకోండి. ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. ఇది చాలాసార్లు మనకు వచ్చింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక సెట్ త్రీ అలా ఇచ్చినప్పుడు అండి ఇవి కూడా యాడ్ చేసుకోండి అందులోకి. ఈ క్వశ్చన్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇవి క్వశ్చన్స్ కూడా సిక్స్ సెవెన్ కూడా మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే రిపీట్ అయ్యి ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ కూడా మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి సిస్టమ్ ఆఫ్ సర్కిల్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ ఒకటి వస్తుంది, అలాగే టూ మార్క్స్ ఒకటి వస్తుంది. అలాగే ఈ చాప్టర్లో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటంటే ఫస్ట్ వన్ సెకండ్ వన్ అండి. ఇవి రెండు కూడా మనకి చాలాసార్లు రిపీట్ అయ్యి ఉన్నాయి. ఇక థర్డ్ వన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈసారి ఈ థర్డ్ వన్ రావచ్చు అండి, ఎందుకంటే ఇది ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చున్నారు, ఇక ట్వంటీ ట్వంటీ త్రీలో ఇవ్వలేదండి. ఈసారి ఇవ్వచ్చు మనకి ఇది. ఈ క్వశ్చన్ అయితే మాత్రం ఈ చాప్టర్ నుంచి నేను టోటల్గా ఎయిట్ క్వశ్చన్స్ అయితే తీస్తున్నానండి. ఈ ఎయిట్ క్వశ్చన్స్ నేర్చుకుంటే మీరైతే మాత్రము ఒకటైతే ఫోర్ మార్క్స్ అయితే రాయగలుగుతారు. ఒకసారి క్వశ్చన్ వైజ్ ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయని ఒకసారి చూసుకుంటూ వచ్చేద్దామండి. ఈ ఫోర్త్ వన్ చూడండి. ఈ ఫోర్త్ వన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మోడల్లో మనకి ఖచ్చితంగా అయితే ఒకటి వస్తుంది ఈ ఫోర్త్ వన్. కాబట్టి మీరు అన్నీ కూడాను ఖచ్చితంగా చేయండి, ఏది వదలొద్దు. అన్నీ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. నేను తీసుకునేవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి రిపీటెడ్ అయినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడాను. కాబట్టి ఏ క్వశ్చన్ కూడా వదలొద్దు, అన్నీ కూడా ఖచ్చితంగా చేయండి.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ఎలిప్స్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ చాప్టర్లో నేను టోటల్గా లెవెన్ క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ లెవెన్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి మనకి, ఖచ్చితంగా మనం అయితే రెండు క్వశ్చన్స్ అయితే రాయగలుగుతాం ఈ చాప్టర్ నుంచి. ఈ చాప్టర్లో మనకి ఎక్కువగా చాలా చాలా ఇంపార్టెంట్ ఏదన్నా ఉందంటే ఈ సెకండ్ వన్ అండి. ఈ సెకండ్ వన్ మనకి చాలాసార్లు రిపీట్ అయ్యి ఉంది. ఈ సెకండ్ వన్ అయితే మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చినారు, ట్వంటీ ట్వంటీ టూలో కూడా ఇచ్చున్నారు. అలాగే ఇది మనకి ఫస్ట్ వన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారండి. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఈ మోడల్ అయితే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. లాస్ట్ ఇయర్ కూడాను ఇది ఇచ్చారు, చాలా మంది కూడా మిస్టేక్స్ రాశారు ఈ క్వశ్చన్కి అయితే మాత్రము. ఈసారి మాత్రం కొంచెం బాగా చేయండి అందరూ కూడాను. ఇక ఇది మోడల్ టూ అండి. ఈ యొక్క టోటల్గా నేను లెవెన్ అని చెప్పాను కదా, ఇది పార్ట్ అనమాట. ఈ పార్ట్లోంచి మనకి ఈ క్వశ్చన్ అయితే సెవెంత్ వన్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఈ సెవెంత్ క్వశ్చన్ అయితే చాలాసార్లు ఇచ్చున్నారు మనకి ఈ మోడల్లోనూ. ఈ మోడల్లో ఖచ్చితంగా మనకైతే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా చేయాలండి. ఒకసారి క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వచ్చేద్దాము ఏమేమి క్వశ్చన్స్ అనేవి. టూ బి అంటే అందరూ కష్టం కష్టం అని చెప్పి అంటున్నారండి. నేను టూ ఏ గురించి పెట్టిన వెంటనే అందరూ కూడా చాలామంది కూడా కూడా మనకి టూ బి గురించి పెట్టండి, వన్ బి గురించి పెట్టండి అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. నేను అన్నీ చూశాను. కాకపోతే ఏంటంటే టూ బి అనేది అందరూ కష్టం అని అనుకుంటారు, కాదండి. మీరు చేస్తే అది ఖచ్చితంగా చాలా ఈజీ అండి. ఇంకా వన్ ఏలో అలాగే టూ ఏలో అంటే మనకి ఇంకా ట్రిగ్నామెట్రీ ఉంటుంది, ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ కష్టము. కానీ టూ బి అయితే మాత్రము డిఫరెన్షియేషన్ ఒకటే కష్టంగా ఉంటుంది. ఆ డిఫరెన్షియేషన్ మీరు మీరు చాయిస్గా పెట్టుకుంటే సరిపోతుంది. టూ బి అయితే ఈజీను, ఏది కష్టం అని అనుకోకూడదు. ఈజీగా అనుకుని చేస్తే మనకు ఆటోమేటిక్గా అన్నీ కూడా వచ్చేస్తాయండి. ఇక మనకైతే నెక్స్ట్ చాప్టర్ వచ్చి హైపర్బోలా అండి. ఈ హైపర్బోలాలో మనకైతే మాత్రము ఫోర్ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది. ఈ చాప్టర్ నుంచి నేనైతే మాత్రం ఫోర్ క్వశ్చన్స్ మాత్రమే తీస్తున్నానండి. ఈ ఎందుకంటే ఈ చాప్టర్లో మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్ అయిన క్వశ్చన్సే వస్తాయి మనకి ఈ చాప్టర్లో. ఈ చాప్టర్ నుంచి మనకైతే మాత్రం ఫోర్ క్వశ్చన్స్, ఈ నాలుగు నేర్చుకుంటే చాలండి మనకి, ఖచ్చితంగా మనమైతే మాత్రము రాసేయగలుగుతాము. ఇక్కడ చూడండి క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వచ్చేద్దాము ఒక్కొక్క క్వశ్చన్. ఈ ఫస్ట్ వన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చున్నారండి. క్వశ్చన్ వైజ్ ఏమేమి ఇచ్చారో ఒకసారి చూసుకుంటూ వచ్చేద్దాము. ఈ క్వశ్చన్స్ నాలుగు క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయండి. ఒక క్వశ్చన్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా అయితే రాస్తారు.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డెఫినెట్ ఇంటిగ్రేషన్ అండి. ఈ చాప్టర్లో మనకి నేనైతే సెవెన్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ చాప్టర్ నుంచి మనకి ఒకటైతే ఫోర్ మార్క్స్ వస్తుంది. ఈ ఇంటిగ్రేషన్ అయితే మాత్రం కొంచెం టఫ్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఇంటిగ్రేషన్ అందరూ కూడా చేయలేరండి. కొంచెం బాగా చదివే వాళ్ళు అయితే మాత్రం చేయగలుగుతారు. అలాగని చదవని వాళ్ళు చేయలేరా అని అంటే అలాగని చెప్పలేనండి. కాబట్టి చేస్తారు వాళ్ళు కూడా. కొంచెం ఇంటిగ్రేషన్ అంటే కొంచెం ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాలా మనము, అది పెడితే ఖచ్చితంగా చేయగలుగుతామండి. ఈ చాప్టర్లో మనకి నేనైతే సెవెన్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ సెవెన్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనమైతే ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. మేము కొంచెం ఇబ్బంది అన్న వాళ్ళైతే మాత్రం ఈ చాప్టర్ అయితే మాత్రం వాళ్ళు చాయిస్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ చాప్టర్కి ఆల్టర్నేటివ్గా మనకి ఇంకో చాప్టర్ ఉంది, అదైతే నేర్చుకోవచ్చు. వద్దు నేను ఇంత ఇది చాలా కష్టము అని అనుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అయితే దీని అయితే చాయిస్ అయితే పెట్టుకోండి. ఇది పెట్టుకుని మళ్ళీ తలనొప్పి అయితే తెచ్చుకోవద్దు. ఒకసారి ఏమేమి క్వశ్చన్స్ ఇచ్చారని చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఫోర్త్ వన్ అండి. ఈ ఫోర్త్ వన్ అయితే చాలా ఇంపార్టెంట్ మనకి. ఫోర్త్ వన్ కానీ థర్డ్ వన్ కానీ మనకైతే చాలా ఇంపార్టెంట్. ఇది మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చినారు ఫోర్త్ వన్ అయితే మనకి. ఈ ఫిఫ్త్ వన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు వీటిని. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డిఫరెన్షియల్ ఇంటిగ్రేషన్ అండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అండి. ఈ చాప్టర్లో నేను టోటల్గా ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనకైతే మాత్రం ఈజీగా రాసేయగలుగుతాము. ఇక ఇక్కడైతే చూడండి ఫస్ట్ వన్, ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చున్నారండి. ఇదైతే ఈజీ అని మనకి చేసేయచ్చు. ఇది చూస్తే పెద్దదిలాగా ఉంటుంది కానీ ఆన్సర్ లేదండి, ఇది చాలా ఈజీ అని చేసేయచ్చు, ఈజీగా చేసేయచ్చు. దీంట్లోనే ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ఉంటుంది, రెండు కూడా ఇంపార్టెంట్ అండి, ఏది వదిలేదానికి లేదనమాట. ఇక చూడండి చాప్టర్ వైజ్ అనమాట. ఇక సెకండ్ క్వశ్చన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చున్నారండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఎయిత్ వన్ అండి. ఈ ఎయిత్ వన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చున్నారు. ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి ఇచ్చినటువంటి ఈ సెవెన్ క్వశ్చన్స్, అలాగే ఈ సెవెన్ మీరు నేర్చుకోగలుగుతాం అనుకుంటే సెవెన్ దా నేర్చుకోండి, లేదు మేము కంప్లీట్గా నేర్చుకోగలుగుతామంటే ట్వెల్వ్ దా నేర్చుకోండి. ఎందుకంటే ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ అనేవి కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్స్ మాత్రమే నేను తీసుకున్నాను. ప్రాబ్లమేటిక్ పిల్లలకి పాపం వాళ్ళు అన్నీ చేయలేరు కదండి. ఇక అట్లాంటి పిల్లలకైతే మాత్రం నేనైతే మాత్రం ఖచ్చితంగా మనకి ఇవి రాగలుగుతాయి అని అనుకున్న వాటిలో మనమైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్స్ మాత్రం మనము చేపిస్తాం చేపిస్తాం ఎక్కువ వాళ్ళ చేత. ఇక ఇవి చేసుకుంటే చాలండి, వాళ్ళకి ఇవైతే ఖచ్చితంగా వస్తాయి, వాళ్ళకైతే ఖచ్చితంగా పాస్ అయిపోతారు. కానీ నేర్చుకున్న వరకు అయితే మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకోండి, దాన్ని కరెక్ట్గా రాసేటట్టు నేర్చుకోండి. ఫార్ములాస్ అవన్నీ కూడా మనకి ఫార్ములాస్కి వీటన్నిటి కూడా మార్క్స్ ఉంటాయి.
అందులో బీలో మీకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే గివెన్ దట్కి మార్కు మార్క్స్ ఉంటాయండి. బీలో క్వశ్చన్లోనే మీకు కొన్నిసార్లు గివెన్ that అని పెట్టి రాస్తే కొన్నిటికైతే మార్క్స్ ఇస్తారు. మా బీలో అయితే మాత్రము ప్రతిసారి స్పాట్కి వెళ్ళినప్పుడు మాకైతే మాత్రము బీలో బీ పేపర్స్ అంటే వన్ బీ కానీ టూ బీ టూ బీ యొక్క పేపర్స్ రుద్దేటప్పుడు గివెన్ దట్లు మార్క్స్ ఉంటాయన్నమాట. ఈ గివెన్ దట్లు చూసుకొని చూసుకొని వేయాల్సి వస్తుంది మాకైతే మాత్రము. ఎక్కడైనా మిస్ చేస్తే మళ్ళీ ఫైన్లు పడతాయి మాకు. ఇక అందుకని చెప్పి చూసుకొని చూసుకొని వేయాల్సి వస్తుంది. కాబట్టి బీలో మీకు ఏమైనా ప్లస్ పాయింట్ ప్లస్ పాయింట్ ఉందా అంటే ఇదేనమాట. బీలో అయితే గివెన్ దట్కి మార్క్స్ ఉంటుంది కాబట్టి ఒకవేళ మీకు ఏ క్వశ్చన్ రాలేదా బీలో అంటే బీలో మీకు ఏదైనా క్వశ్చన్ రాలేదు అనుకుందామండి, అప్పుడు క్వశ్చనే రాయండి. The given that అని పెట్టి రాసిన ప్రతిసారి కూడాను గివెన్ దట్కి ఖచ్చితంగా ఏదో ఒక క్వశ్చన్ కాకపోయినా రెండు మూడు క్వశ్చన్స్కైనా కూడా బీలో గివెన్ దట్కి మార్క్స్ ఉంటాయన్నమాట. అలాగే ఫార్ములాస్ ఫార్ములాస్కి మార్క్స్ ఉంటాయి. ఫార్ములాస్ రాసేటప్పుడు నీట్గా బాక్స్లో పెట్టి రాయండి. అప్పుడే మనకైతే మాత్రం ఫార్ములా అక్కడ స్పాట్లో రుద్దేటప్పుడు చాలా టెన్షన్ టెన్షన్గా రుద్దుతామన్నమాట. ఇక అట్లాంటప్పుడు మీరు ఫార్ములా ఎక్కడ రాసారని ఎత్తుక్కోకుండా ఉండడానికి బాక్స్లో పెట్టారంటే రాసి అప్పుడు మనకి బాగా కనిపిస్తుంది. అంటే చూడంగానే కనిపిస్తుంది, ఓకే వీళ్ళు బాగా చదివేవాళ్ళు అని పెన్ను కూడా స్పీడ్ వెళ్ళొద్దు అనమాట రుద్దే వాళ్ళకి. ఇంకా మీకు ఏమైనా టిప్స్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.